మెదక్ రామాలయం దేవాలయాన్ని లో తీసుకోవాలని జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం జీవోను వ్యతిరేకిస్తూ మెదక్ ఎంపీ రఘునందన్ రావు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వల్దాస్ మల్లేష్ గౌడ్ మాజీ అధ్యక్షుడు గడ్డపు శ్రీనివాస్ పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్ బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు సతీష్ పటేల్ ఆలయ కమిటీ అధ్యక్షుడు బండా నరేందర్ సభ్యులు భక్తులతో కలిసి నిరసన వ్యక్తం చేసిన ఎంపీ రఘునందన్ రావు మీడియాతో మాట్లాడారు

చైతన్యం కాకపోతే అనేక రకాలైనటువంటి నష్టాలు కలుగుతా ఉన్నాయి ఒక కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చాం మాలేగా అనేటువంటి ఒక ఊర్లో జరిగినటువంటి బామ్ సంబంధించి మాలేగా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది అప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీస్ అధికారి ఒక ముస్లిం అధికారి

ప్రసిద్ధి సంఘాన్ని కాలే ఆర్ఎస్ఎస్ పెద్దలు గౌరవనీయ మోహన్ భగవత్ కూడా అరెస్ట్ చేయమని చెప్పి ఒక ముస్లిం అధికారిని ఆలోచిస్తే ఆయన నేను నిబంధనలకు అరెస్ట్ చేయలేనని చెప్పి మోహన్ భగవత్ గారిని అరెస్ట్ చేయకుండా ఆపిడు రెండు వేల ఎనిమిదిలో ఒక ముస్లిం అధికారి పోలీస్ అధికారి సార్ మీరు చెప్తే మీ చట్టానికి వ్యతిరేకంగా ఈ కేసుకి మోహన్ భగవత్ సంబంధం లేదు ఈ కేసులో మోహన్ భగవత్ గారి ఆదేశాలు లేవు అసలు నిందితులు హిందూ తీర్మాదానికి సంబంధం లేదని ఒక ముస్లిం విశ్వసిస్తే ఆ రోజు ఆ కేసులో మోహన్ బాబా గారిని ఆ కానీ జమ్మూ కశ్మీర్ లో పనిచేసేటువంటి ఒక కల్లలు దేశం తెచ్చిపోతున్నారు కల్లర్లు వీళ్ళంతా పాకిస్తాన్ ఏజెంట్లు మారి ఇస్లాం టెరీజ్ వ్యతిరేకంగా హిందువుల టెర్రరిస్టులు ఉండాలని ఒక ముద్దేశపందుకు ఒక తప్పు కేసును బలాయించి ఒక సాఫ్ట్వేర్ కూడా పురుష పోలీసులందరినీ కొట్టించి ఇరవై నాలుగు రోజులు ఇంట్లో చేసింది చివరికి ధర్మం తెలిసింది తన అంశమైంది పద్దెనిమిది వేల పద్దెనిమిది వేలు దొంగ పడాల్సి వచ్చింది ఆరు గారు రాష్ట్రం పద్నాలుగు వేలు జవాల్సి ఇందు తీవ్రవాదం కాదని కోర్టు జడ్ చేయడానికి మన ప్రజాస్వామిక దేశంలో పద్దెనిమిది వేలు కొట్టాడాల్సి వచ్చింది చెయ్యడం తప్పుకు ఒక కళ్ళు తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వచ్చింది ఇది ఈ దేశంలో హిందూ మత ప్రజలు జరుగుతున్నటువంటి ఒక సిస్టమేటిక్ గా జరుగుతున్నటువంటి దాడి నాకేమైతేనే అయోధ్యలో ఏవైతే నాకేం సంబంధం పక్కర్లు ఏవైతే పిల్లలు అయితే అనుకున్నా నాకేందని సిద్ధిపేట సిద్దిపడ్లైతే నాకేందని అనుకున్నా చివరికి ఏదేమైతే ఉదాహరణ వాళ్ళగా ఉంది ఒక సాధువి రాజాం పట్టలు వేసుకున్న ఒక సాధువిని తీసుకోలేదో రిమాండ్ లో పెట్టి పురుష పోలీసులతో తోటిలాగేశం చేసింది இப்படினக்கு உபரி ஆந்திர எந்த கலர் பெரிய தேவாலயம் ஏன் అప్పుడు ఎట్లాంటి రెండు వేల ఎనిమిది కంటే ముందు ఎన్నో మెంబర్లు తీసుకున్నాకి ప్రత్యేకంగా కనీసం కనీసం భూపరికలు ఏ విధంగా చేస్తున్నారు కొన్ని భాగంలో చూసుకోవాలి ఎవరు అప్పుడు ఉన్నా పచ్చలున్నాడు తోరణాలు ఎన్నిపోయినా ఒకసారి అర్థం చేసుకోవాలి ఇలాగ కనీస దీపం పెట్టేటువంటి పరిస్థితి లేదు ఎదుపాయం ఉంటాయి ఎవరు ఏం చేసినో పాత ప్రభుత్వం ఏం చేసిందో కొత్త ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు నేను మీకు రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు వాళ్ళున్నా వీళ్ళున్నా ఎవరున్నా రూప దీప నైవేద్యాలు జరగాల్సిన గులాల్లో జరుగుతలేవు ఇవల్సిన డబ్బులు ఇస్తలేదు ఏమైనా నడుస్తున్నాయి మనకు కలిసి నన్ను ముఖ్య సమయం అంటే అర్జెంట్గా వచ్చేది ఎవరో గంటలు వస్తున్నాయి ప్రభుత్వంతో పంచాయతీ కాదు నివేదిక తప్పు ఉంటే చూడండి ఎవరైనా గుడి సంబంధించింటే వాళ్ళు గుడి దేవుడు చూసుకుంటాడు ఏదైనా పైసలు అవకతంగా చేసి ఎన్నర ఉంటే లెక్కలు అడుగు పంపిణీ వాళ్ళకు ఏడాకో రెండేళ్ళకో మూడేళ్ళకో పంపిణీలు మార్చుకోలేదు ఇంట్లో ఊళ్ళో లెక్కలు అడుగు చూడండి అంతే ఆయన ఏదో ఒక కుంటి సాగు చూపించి రెండు వేల ఎనిమిది రెండు వంద సార్లు గుడిని తీసుకున్నట్టు రెండు వేల ఇరవై ఐదులో ఈ గుడిని తీసుకుంటే ఈ గుడి పరిస్థితి అంటే రాదు ఎందుకంటే ఎగద్రోచుడు శ్రీరామచంద్రుడు కాబట్టి దాన్ని ఎలా రక్షించుకోవాలో ఆ వివరానికి నాకు కలిసి కాబట్టి తప్పకుండా కాపాడుతాడు గుడిని కూడా కాపాడతాడు చెప్పి సంద్రబాల్సరికి తెలియజేస్తారు ఇదో పార్లమెంట్ వాయిదా పడది మాకు దురదృష్టం ఏంటంటే పార్లమెంట్ హౌస్ ఓపెన్ ఉంటే మాకు సిగ్నల్స్ ఉండదు భోజనానికి బయటకు వస్తున్న సందర్భంగా శ్రీనివాస్ గారు సార్ మిస్ కాల్స్ పడుతుంది సీ ఫోన్ చేసి నేను ఒకటే మాట చెప్పిన స్పీకర్ అనేసి చేసి నాకు తెలియదు నేను ఒకటే మాట చెప్పిన నేను మాట్లాడితే ఒకసారి ఫోన్ చేయమంటే మాట్లాడడానికి ఇష్టపడిన అధికారిని ముందు బయటికి ఏం చెప్పారు వాళ్ళు ఇలా మన బాధ్యమ ఎంపీ గారు శిక్ష అయితే అని తెలంగాణ ఉంటే దొరకతానికి వచ్చి పోయింది మనకు తెలుసు ఇవాళ రెండు రోజులుగా ఉంటాడు ఎంపీ గారు జనాలందరూ ఆఫీసర్లందరూ అందరూ ఎన్నికలు జన్మారు ఆదివారం సెలవు మేము దొరుకుతుంది తెలియజేస్తూ నేను ఆయన మాట్లాడాలన్న తర్వాత కమిషన్ మాట్లాడతాను ఇది అన్యాయం అని చెప్తాను మనిషి శిక్షించలేకపోతే దేవుడే శిక్షిస్తాడని అనుకుంటాను కాబట్టి తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి నిజంగా ఎటువంటి అధికారులకు ఈ గుడికి సంబంధించిన లెక్కలు కావాలన్నా ఇంకేమైనా వివరణ కావాలన్నా ఒక పది రోజులు డేట్ ఇచ్చి మనకి చెప్పుకుంది అందరం వస్తాం కూర్చుంటాం సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుందాం అడుగుతున్నది తప్ప దేవాలయాలు పేరటం ఇట్లా దుర్మార్గమైనటువంటి పని చేస్తే ఖచ్చితంగా ఏ దాకా ఉట్లాడేందుకు రామ భక్తులు భారతీయ జనతా పార్టీ నిలబడకపోదని చెప్పి కూడా కమిషనర్ తోటి సంబంధిత మంత్రి గారితో మళ్ళీ ఎప్పుడు మాట్లాడే ప్రయత్నం చేస్తారు కాని పక్షం ఉంటే మత్స్యవరమైన మండే తర్వాత కమిషనర్ దగ్గరికి మంత్రి గారి దగ్గరికి ఒక టీమ్ గా టెలిగేషన్ గా మిమ్మల్ని తీసుకొని పోయి ఇక్కడ జరిగినటువంటి పోరాటాన్ని మంత్రి గారికి చెప్పి న్యాయం చేయాలని అంటున్నారు న్యాయం జరగకపోతే ఏం చేయాలి మనందరికీ తెలుసు అమ్మ అడగకపోతే పోదు మన ధర్మం అడుగుదాం అడగకుండా తర్వాత కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేయాలి ఎట్లా కొట్టాలి అనే విషయంలో నిందర్ నిదేవే తుది నింద నిదమ రాజు ఆంజనేయ గండేసుకున్నటువంటి రామభక్తులుగా నింద నిద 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 నిద